నమస్తే, నేను Roja. Welcome to special debate. రెండేళ్ల రక్తపాతం, రాకెట్ దాడులు, వేలాది ప్రాణాల నష్టం తర్వాత గాజా యుద్ధానికి శాంతి చేరువవుతుందా లేదా పాత కథే కొనసాగుతుందా? ఇదే ఇప్పుడు శాంతి ప్రేమికుల్ని వేధిస్తోంది. అయితే ఈజిప్ట్ నేలపై శాంతి విరాజిల్లాలని అందరూ కోరుకుంటున్నారు. ఇజ్రాయెల్ హమాస్ మధ్య చర్చలు షర్మ్ ఎల్ షేక్లో ప్రారంభం కాగా బ్రేక్ లభించాలని ప్రపంచం ఎదురుచూస్తోంది. అమెరికా, ఖతార్, ఈజిప్ట్ మధ్యవర్తిత్వంలో జరుగుతున్న ఈ చర్చలు నిజంగా యుద్ధానికి ముగింపు పలుకుతాయా లేక మరోసారి అలాగే మిగిలిపోతాయా అన్న అనుమానం కలుగుతోంది. ఈజిప్ట్, ఖతార్, అమెరికా మధ్యవర్తిత్వంలో ఈ చర్చలు సోమవారం మొదలై కొనసాగుతూ ఉన్నాయి. గాజాలో జరిగిన విధ్వంసం, వేలాది ప్రాణ నష్టాల నడుమ ఈ చర్చలు చివరి ఆశగా గాజా ప్రజలు చూస్తున్నారు. అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రతిపాదించిన 20 పాయింట్ల శాంతి ప్రణాళిక చుట్టూ చర్చలు సాగుతున్నాయి. ఇందులో కీలకంగా ఇజ్రాయెల్ గాజా నుండి వెనక్కి వెళ్లటం, హమాస్ నిరాయుధీకరణ వంటి సున్నితమైన అంశాలున్నాయి. గాజా యుద్ధం ప్రారంభమైన రెండేళ్లలో పాలస్తీనాలో 67,000 మంది పైగా ప్రాణాలు కోల్పోయారు. ఇజ్రాయెల్ దళాలు గాజా నగరంలోకి దూసుకెళ్తుండగా స్థానికులు తమ ఇళ్లను విడిచి పారిపోతున్నారు. అదే సమయంలో ఇజ్రాయెల్లో బందీలను తిరిగి తీసుకురావాలని ప్రజలు ప్రభుత్వంపై ఒత్తిడి పెంచుతున్నారు. అయితే ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు మంత్రివర్గంలోని రైట్ వింగ్ నేతలు కాల్పుల విరమణకు వ్యతిరేకంగా ఉన్నారు. ఇరుపక్షాలు దాదాపు ఒప్పందం కుదుర్చుకునే అవకాశం ఉందని తాను నమ్ముతున్నానని, ఇది శాశ్వత శాంతి తీసుకొస్తుందని వైట్ హౌస్లో చర్చల సందర్భంగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చెప్పాడు. చర్చల సమయంలో ఇజ్రాయెల్ గాజాపై బాంబు దాడులను నిలిపివేయాలని ఆయన సూచించారు. లేదంటే తీవ్ర పరిణామాలుంటాయని హెచ్చరించాడు. ఇక 2 సంవత్సరాలుగా సాగుతున్న ఈ యుద్ధంలో అమెరికా ఇజ్రాయెల్కు కనీసం 21.7 బిలియన్ల అమెరికన్ డాలర్ల సైనిక సహాయాన్ని అందించిందని ఏపీ నివేదిక చెబుతోంది. బ్రౌన్ విశ్వవిద్యాలయం కాస్ట్ ఆఫ్ వార్ ప్రాజెక్టు ప్రకారం పశ్చిమాసియా భద్రతా కార్యకలాపాలకే అమెరికా అదనంగా $10 బిలియన్ ఖర్చు చేసిందని పేర్కొంది. అమెరికా సాయం లేకుండా ఇజ్రాయెల్ హమాస్పై ఇంత విస్తృత స్థాయి యుద్ధాన్ని కొనసాగించలేదని పరిశోధకులు పేర్కొన్నారు. గాజాలో మరోవైపు వేలాది కుటుంబాలు తమ బంధువుల జాడ కోసం వెతుకుతూనే ఉన్నాయి. 2 సంవత్సరాల యుద్ధంలో దాదాపు 6,000 మంది శిథిలాల కింద మిగిలిపోయారని గాజా ఆరోగ్య శాఖ అంచనా వేస్తోంది. అంతర్జాతీయ సంస్థలు ఇంకా కనీసం 7,000 మంది తప్పిపోయిన కేసులను విచారిస్తున్నాయి. అక్టోబర్ 7, 2023న హమాస్ దాడులు ప్రారంభమైన రోజు నుంచి ఇప్పటి వరకు గాజా ప్రాంతం పూర్తిగా శిథిలావస్థకు చేరుకుంది.
ఆ రోజు జరిగిన దాడిలో 1200 మంది ఇజ్రాయెల్ పౌరులు మరణించగా 251 మందిని బందీలుగా తీసుకెళ్లారు. వారిలో కొందరు ఇప్పటికీ గాజాలోనే ఉన్నారు. యుద్ధం మొదలై 2 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఇజ్రాయెల్ అంతటా స్మారక కార్యక్రమాలు జరుగుతున్నాయి. అయితే ఈ వేడుకలు ప్రభుత్వ ఆధ్వర్యంలో కాకుండా మృతుల కుటుంబాల సమక్షంలో జరుగుతున్నాయి. ఇది నెతన్యాహు ప్రభుత్వంపై ఉన్న అసంతృప్తిని ప్రతిబింబిస్తోంది. 2 సంవత్సరాల రక్తపాతం తర్వాత కూడా గాజాలో శాంతి దూరంగానే ఉంది. 2 సంవత్సరాల యుద్ధం గాజాను బూడిదగా మార్చింది. ఇజ్రాయెల్ను అంతర్గతంగా విభజించింది. ప్రపంచాన్ని ఆందోళనలోకి నెట్టింది. ఈ పరిస్థితిలో షర్మ్ ఎల్ షేక్ చర్చలు విజయవంతమవుతాయా లేక మరొక దఫా విఫలమవుతాయా అనేది ఇప్పటివరకు ప్రపంచం ఎదురు చూస్తున్న ప్రశ్నగా నిలుస్తోంది. శాంతి కేవలం మాటలకే పరిమితమవుతుందా లేక నిజంగా గాజాలో శాంతి విరాజిల్లుతుందా అన్నది చూడాల్సింది. ఇక దీనికి సంబంధించి పూర్తి విశ్లేషణ అందించడానికి ప్రముఖ విశ్లేషకులు మురళీ మనోహర్ గారు మనతో జాయిన్ అవుతున్నారు. నమస్కారం మురళీ మనోహర్ గారు.
నమస్తే అండి.
సార్, ఈసారి ట్రంప్ 20 పాయింట్ల శాంతి ప్రణాళికలో దాంట్లో ఇజ్రాయెల్ గాజా నుంచి వెనక్కి వెళ్ళిపోవడము, అలాగే హమాస్ నిరాయుధీకరణ, ఇవన్నీ సాధ్యమవుతాయంటారా? అసలు ఈ ప్రణాళికకు ఉన్నటువంటి బలాలు బలహీనతలు ఏంటి?
బలాలు బలహీనతలు కన్నా భయాలు ఉన్నాయి. ఇద్దరికీ కూడా భయం ఉంది. హమాస్కు భయం ఉంది, ఈవెన్ ఇజ్రాయెల్ కూడా భయపడుతుంది. కానీ శృతి మించిపోతుంది యుద్ధము. మొత్తం ప్రపంచమే విసుగు చెందినటువంటి పరిస్థితి. ఈవెన్ ఇజ్రాయెల్లో కూడా అంత ఉత్సాహంతో నెతన్యాహును దగ్గరుండి సపోర్ట్ చేసే ప్రజలు, ఎందుకంటే వాళ్ళు దేశభక్తులు, దేశం యొక్క విజయాన్ని కోరుకుంటారు. అధికారంలో ఎవరున్నది వాళ్ళు చూడరు. అయినప్పటికీ వాళ్ళు కూడా విసుగు చెందారు ఇప్పుడు. అంతగా రెండేళ్ల రక్తపాతం కదా ఇది కనుక ఈవెన్ ఇజ్రాయెల్ కూడా హ్యాపీగా ఏం లేదు. కానీ చాలా భీకరమైన యుద్ధం, అసలు మానవ చరిత్రలోనే ఇది మర్చిపోలేనటువంటి ఇది. ఇజ్రాయెల్ దేశం అనేది 1948లో అదేమంటాము దాని ఒక రూపం వచ్చింది, స్థాపించబడ్డది అని చెప్పాలి 48. ఆ తర్వాత ఎన్నో యుద్ధాలు చేసింది ఇజ్రాయెల్, కంటిన్యూస్గా యుద్ధాలు చేసింది. ఇంత పెద్ద యుద్ధం మాత్రం ఇజ్రాయెల్ ఎప్పుడూ చేయలేదు. 2 years నుంచి చేస్తూ ఉంది. కనుక నేను అనుకుంటున్నా అదొక్కటే ఆధారము ఏంటి అంటే ఇంకా కొనసాగించేంత శక్తి ఇద్దరికి లేదు. హమాస్కు లేదు, ఇజ్రాయెల్కు కూడా లేదు. ఇజ్రాయెల్ కూడా అమెరికా ఉన్నంత కాలమే ఇజ్రాయెల్ యుద్ధం చేయగలుగుతుంది. కానీ అమెరికా కూడా మెల్లగా దూరం తెలియదు. ముఖ్యంగా అమెరికా యొక్క మిత్ర దేశాలు అన్నీ కూడా ఏమంటాము ముక్త కంఠంతో యుద్ధం ఆపాలని చెప్తూ ఉన్నాయి. దీంతో అమెరికా కూడా కాస్త వెనుకడుగు వేయక తప్పని ఒక పరిస్థితి. పైగా ట్రంప్ అనేటువంటి వ్యక్తి నోబెల్ శాంతి బహుమతి దానికోసమే చాలా యుద్ధాలు నేను ఆపేస్తున్నాను అటువంటి మాటలు మాట్లాడుతున్నాను. ఈ యుద్ధం ఆపితే నాకు క్రెడిట్ వస్తుంది అనేటువంటి బహుశా మనసులో అది కూడా ఉండొచ్చు. కానీ ఇదైతే విశ్వశాంతి అని అంటాం, అలాంటిదే ఇది. కనుక నోబెల్ ప్రైజ్ ఆయనకు వచ్చినా రాకపోయినా శాంతి నెలకొంటుంది ఈ భూమి పైన. మానవత్వం మళ్ళా ఒకసారి నిలబడే అటువంటి అవకాశం ఉంటుంది. ఈ రక్తపాతం మామూలుగా లేదు కదా. 67,000 మంది ఊచకోత కోయబడ్డారు ఒక చిన్న దేశంలో, గాజా లాంటి ఒక చిన్న దేశంలో. వాళ్ళ జనాభా ఎంత, వాళ్ళు ఎంత, ఏది ఏమైనా వాళ్ళు తప్పు చేశారు తప్పకుండా. కనుక 23 అక్టోబర్ ఏదైతే మనం డేట్ చెప్తామో 7th అనుకుంటాను నేను, ఆ రోజు జరిగింది అది కూడా మర్చిపోలేము మరి. ఎందుకంటే ఇజ్రాయిల్ వాళ్ళు ఎంత హ్యాపీగా పండగ చేసుకుంటున్నటువంటి రోజు అది, దాన్ని ఇజ్రాయిల్ డే అని కూడా అంటారు. కనుక 20 మే 23 2023 అక్టోబర్ 7 మనందరం కళ్ళతో చూసాం వాళ్ళు హమాస్ చేసినటువంటి దాడి. ఆ దాడిని కూడా మనం మర్చిపోకూడదు ఎప్పుడు కూడా. మనం వన్ సైడ్ చెప్పే అలవాటు ఉంటుంది. ఊరికేనే ఇజ్రాయిల్ పొద్దుపోక ఏదో టైం పాస్కి వెళ్ళి హమాస్ను ఊచకోతకు వస్తుంది అనేది తప్పు. వాళ్ళు దాడి చేశారు, వీళ్ళు పండగ చేసుకుంటున్న రోజు దాడి చేశారు, 1196 మందిని చంపేశారు, 3600 మంది గాయాల పాలయ్యారు, 270 మందిని అపహరించుకొని తీసుకెళ్లారు. ఇది స్టోరీ కదా. కనుక ఇప్పుడు వాళ్ళు ఆ రోజే చెప్పారు కూడా, మీరు చేయాల్సిన పని మీరు చేశారు, కానీ చాలా చెల్లించాల్సి వస్తుంది, మూల్యం చెల్లించాల్సి వస్తుంది, మేము దెబ్బకు దెబ్బ తీస్తాం, ఊరుకునేది అయితే లేదు అని గట్టిగా చెప్పారు, చేశారు. ఆ చేసింది ఏదైతే ఉందో అది శృతి మించిపోయింది. పిల్ల పాప అనకుండా, ఆ మహిళలు ఇది అనకుండా, జాలి దయ కరుణ అన్ని మట్టిలో కలిసిపోయాయి. కనుక హాస్పిటల్స్, లేకపోతే అనాథ శరణాలయాలు, లేకపోతే క్యాంప్స్ పైన అన్నిటి మీద దాడి చేసింది ఇజ్రాయెల్. అది చూడలేకపోయింది మానవాళి ఎవరు కూడా, అందరూ ఖండించారు, మొత్తం కంఠంతో ఖండించారు. కనుక ఎందుకంటే మనుషులం, ఆఫ్టర్ ఆల్ మనుషులం, ఏదైనా జరిగిన మనుషులం కనుక బ్రతికి ఉండాలి, మనిషి అనేవాడు బ్రతకాలి. కనుక న్యాయము అన్యాయం తర్వాత విషయాలు. కానీ ఇది రైట్ టైం. ఇది ఏదైనా సరే ట్రంప్ తెచ్చినటువంటి ఫార్ములా ఏదైతే 25 పాయింట్ ఫార్ములా, మెజారిటీ దేశాలు ఈరోజు మద్దతు ఇచ్చాయి. ముఖ్యంగా మనం గట్టిగా మద్దతు ఇచ్చాము, మనతో పాటు అనేక దేశాలు ముందుకొచ్చి మద్దతు ఇచ్చాయి. కనుక ఇప్పుడు బహుశా ట్రంప్ మాటకు కూడా ఒక బలం వచ్చేసింది, ఇన్ని దేశాలు సపోర్ట్ చేసేసరికి ట్రంప్ కూడా ఉత్సాహం వచ్చి ఉంటుంది బహుశా. అయితే ఇద్దరు ముఖ్యమైన వాళ్ళు, మనం ఎంతమంది ఏం చేసినా కూడా హమాస్ అంగీకరించాలి, ఇజ్రాయెల్ అంగీకరించాలి. సంపూర్ణంగా అంగీకరించలేదు ఇద్దరు కూడా, అసంపూర్ణంగానే కొన్ని నిబంధనలకు మాత్రమే ఓకే చెప్తూ ఓకే చెప్పారు, తర్వాత అంగీకరించారు. అది ఓ రకంగా అంటే ఖైదీలను అప్పజెప్పడం విషయంలో హమాస్ ఓకే చేసింది. అలాగే తన యొక్క మిలిటరీని విత్డ్రా చేసుకోవడంలో ఇజ్రాయెల్ కూడా ఓకే చేసింది. ఇది ఇప్పుడు స్టెప్ బై స్టెప్ దీన్ని ఎలా మరి అమెరికా దీన్ని ఇంప్లిమెంట్ చేయించడంలో ఎంత సక్సెస్ అవుతుంది అనేది అసలైన పరీక్ష.
అయితే సార్,
అందరు ప్రపంచమంతా.
గాజాలో 67,000 మంది చనిపోవడము, ఆ తర్వాత 6,000 మంది శిథిలాల కింద, 7,000 మంది మిస్ అయ్యారని. సో ఈ మొత్తము ఈ అంశాలన్నీ, ఈ నష్టాలన్నీ కూడా ఈ శాంతి చర్చల పైన ప్రభావం చూపిస్తాయంటారా?
తప్పకుండా అండి. శాంతి చర్చల్లో అన్ని విషయాలు వస్తాయి కదా. ఇప్పుడు అందుకే కదా ఐక్యరాజ్య సమితి కూడా ప్రపోజల్ పెడుతుంది. తప్పకుండా దీని పునర్నిర్మాణం కోసం కొంత డబ్బు ఏదో ప్రపోజల్ పెట్టింది. ఇంత తప్పకుండా ఇవ్వాలి, ఇస్తే గానీ పునర్నిర్మాణం జరగదు, సాధ్యం కాదు అది. ఎందుకంటే నష్టము 90% నష్టం జరిగింది. 90% అంటే బిల్డింగ్స్ అంటూ ఏమీ లేవు, నివాసం ఉండడానికి నివాసం లేదు ఇప్పుడు. ఇలాంటి పరిస్థితుల్లో అమెరికానే ఈ సహాయం చెయ్యాలి అనే విషయం కూడా బహుశా ప్రపోజల్ వచ్చేసింది. కనుక నిజంగా అమెరికా అలా చేయగలిగితే చాలా గొప్ప విషయమే. ఎంత పెద్ద ఎత్తున చేయాల్సి వస్తుంది పునర్నిర్మాణం అంటే చిన్న విషయం అయితే కాదు. అన్నిటికన్నా ముఖ్యంగా ఇప్పుడు ఫైనల్ గా వచ్చే గొడవ అంతా ఎక్కడ వస్తుంది అంటే ఈ బార్డర్స్ సెట్ చేయడము, ఏదైతే గాజా వెస్ట్లాండ్ కలిపి ఏదైతే భూభాగం ఉంటుందో పాలస్తీనా వీళ్ళ యొక్క భూభాగాన్ని బార్డర్స్ సెట్ చేసి వాళ్ళకు స్వతంత్ర దేశంగా దాన్ని అనుమతించడం దగ్గర మళ్ళా గొడవలు వస్తే వస్తాయి. ఇప్పటికే ఒక ప్రపోజల్ ఉంది, అమెరికానే తన ఆధీనంలో ఉంచుకుంటుందని, అక్కడ డెవలప్మెంట్ అమెరికానే చేస్తుందని, అక్కడ హమాస్ను పూర్తిగా నిరాయుధీకరణ చేసేయాలని, హమాస్ ఒకసారి ఆయుధం లేకుండా అక్కడ లేదా హమాస్ను తొలగించేసేయాలి, అక్కడ నుంచి మిలిటెంట్స్ ఒక్కరు కూడా ఉండకూడదు అనేది ఒక ప్రపోజల్ నడుస్తుంది. అది జరిగితే అక్కడ ఇక యుద్ధం అంటూ ఏమీ ఉండదు, శాంతి అయితే నెలకొంటుంది. కానీ అందరికీ అనుమానాలు ఉన్నాయి.
అసలు హమాస్ ఆ ఆర్మ్స్ డౌన్ చేస్తుంది అనేది మనం ఊహించగలమంటారా?
ఇక
దానికి అసలు ఒప్పుకుంటుందా?
అదొక్కటే చాలా ప్రధానమైనటువంటి ప్రశ్న. అసలు విషయం ఏంటంటే మనం మర్చిపోకూడని విషయము, ఈ హమాస్ పాలస్తీనాకు నిజమైన ప్రతినిధి కాదమ్మా, రిప్రజెంటేటివ్ ఆఫ్ పాలస్తీనా కానే కాదు. హమాస్ అనేది ఒక టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్, బలవంతంగా అధికారాన్ని తీసేసుకున్నది. కనుక అక్కడ ప్రజలకు ఎవరికి కూడా అది పెద్ద ఇష్టమైనటువంటి విషయం ఏం కాదు. తానే అధికారంలోకి తీసుకున్నది. మనందరికీ స్టోరీ మర్చిపోకూడదు. ఎందుకంటే ఈ Gaza Strip and West Bank ఇదంతా కూడా ఒకప్పుడు అరాఫత్ అనేటువంటి ఒక పెద్ద ఆయన, పిఎల్ఏ అని అంటారు, ఆ పిఎల్ఏ రూల్ చేసేది. ఆ అరాఫత్ కు నోబెల్ ప్రైజ్ కూడా వచ్చింది. ఎందుకంటే ఆయన దాన్ని స్థాపించింది. వాళ్ళకు ఒక శాంతిని నెలకొల్పినటువంటి వ్యక్తి అరాఫత్, ఎస్ఆర్ అరాఫత్ అని అంటాం. ఆయనకు నోబెల్ ప్రైజ్ కూడా వచ్చింది. అలాంటి పిఎల్ఏ అధికారం నుంచి తొలగించి పూర్తి తన ఆధీనంలోకి తీసుకొని మళ్ళా అదే టెర్రరిస్ట్ దాడులు ఇవన్నీ కూడా ఇజ్రాయెల్ పైన హమాస్ మొదలుపెట్టింది. అందుకే అక్టోబర్ 7న జరిగినటువంటి దాడి కూడా. అందుకే హమాస్ అనేది ప్రజల ఆమోదము ఉన్నటువంటి ఒక పొలిటికల్ పార్టీ కాదు, అది ఒక terrorist organisation and forcibly capture చేసుకున్నది దాన్ని. అందుకే ఇప్పుడు అందరికీ ఇజ్రాయెల్ కానీ అమెరికా కానీ పిఎల్ఏ ప్రతినిధులు రావాలి. అప్పుడు ఎస్ఆర్ అరాఫత్ యొక్క మనుషులు దాన్ని రూల్ చేస్తే ఎవరికి ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఆయన సిన్సియర్గా అక్కడ శాంతిని నెలకొల్పాలనుకున్నాడు, అక్కడ ప్రజలు ప్రశాంతంగా బ్రతకాలని ఆయన కోరుకున్నాడు. వీళ్ళు అట్లా కాదు, వీళ్ళు కక్ష సాధించాలి, తప్పకుండా ఇజ్రాయెల్ను చంపేసేయాలి, ఇజ్రాయెల్ను మట్టు పెట్టాలి, ఇలాంటివన్నీ కూడా. చుట్టూ 6 దేశాలు ఉన్నాయి, అవన్నీ కూడా మనము ఎన్ని టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ సుమారు మనమైతే మర్చిపోలేం కదా. ఆ లెబనాన్ నుంచి నడిపించిన హిజ్బుల్లా, తర్వాత యెమాన్ నుంచి నడిపించిన హౌతీలు, తర్వాత హమాస్లు, వీళ్ళు ముగ్గురు మూడు మూడు దేశాల నుంచి దాడులు చేస్తూ ఉంటే ఇజ్రాయెల్ కూడా ఏం చేస్తుంది, ఇజ్రాయెల్ కూడా తన బలంతో తాను అరబ్ దేశాలపైన వీటిపైన 6 దేశాలపైన అటాక్ చేయగలిగింది. దాని బలం ఎంతనో మనం కూడా ఆశ్చర్యపోవాలి. 6 దేశాలపైన ఎట్ ఏ టైం దాడి చేయగలిగింది, ఇరాన్ పైన దాడి చేయగలిగింది, ఇరాన్ ఏమంటారు గూఢచారుల పైన, ప్రముఖమైన అఫీషియల్స్ పైన, మిలిటరీ ఆఫీసర్స్ ను one by one one by one pin point గా పేరు చెప్పి పేరు చెప్పి ఖతం చేసింది. చాలా పెద్ద పోరాటం చేసింది ఇజ్రాయెల్ మాత్రం. కానీ అందరూ క్షమించరాంది అంతా ఏంది అంటే మారణ హోమం ఏమైతుందో దాన్ని ఎవరు క్షమించలేరు. ఇదంతా ఒక రకంగా చెప్పాలంటే సర్వైవల్ కొరకు చేసినటువంటి పోరాటం ఇజ్రాయెల్. కనుక మేము బ్రతికి ఉండాలంటే వీళ్ళని చంపాలి, వీళ్ళు వాళ్ళైనా బ్రతికి ఉండాల్సి వస్తుంది, మేమైనా బ్రతికి ఉండాల్సి వస్తుంది అటువంటి ఒక పరిస్థితి, తప్పని పరిస్థితి కూడా ఇజ్రాయెల్కి ఉందమ్మా.
ఇప్పుడు అమెరికా ఇజ్రాయెల్కు 21.7 బిలియన్ అమెరికన్ డాలర్లు సహాయం చేసింది. అంటే ఈ డబ్బుతోనే, దీంతోనే ఇజ్రాయెల్ యుద్ధాన్ని కొనసాగిస్తూ వచ్చింది. మరి ఇటువైపు చూస్తేనేమో నేను యుద్ధాలను ఆపుతాను, నాకు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలి అనేసి ఆయన అప్పీల్ చేసుకుంటూ ఉన్నాడు.
అదే కదా వింతైనటువంటి విషయం. అసలు నేను అధికారంలోకి వచ్చిన రెండవ రోజే మొత్తం ప్రపంచవ్యాప్తంగా యుద్ధాలు ఆగిపోతాయి, నేను వచ్చేదే దానికోసం అన్నట్టుగా చెప్పాడు. కానీ ఏ యుద్ధం ఏమీ ఆగలేదు. ట్రంప్ అందుకే పాకిస్తాన్ ఇండియాని కూడా తానే క్లెయిమ్ చేసుకోవాలని చూశాడు. ఆ విషయంలో కాస్త ప్రపంచ ప్రజల ముందర ఆయన నవ్వుల పాలయ్యాడు ఓ రకంగా, నోబెల్ నోబెల్ అని చెప్పేసి. కనుక ఆయన లోపల ఒక నిజాయితీ అంటూ ఏమీ లేదు. కాకపోతే ఒక ఎమోషన్ ఉంది, ఒక ఇది ఉంది కనుక కొన్ని ప్రయత్నం ఇది కనుక ఆయన సక్సెస్ అయితే చాలు, బహుశా సగం నోబెల్ వచ్చినట్టు ఆయనకు. ఆయన ఇచ్చిన 20 పాయింట్ ఫార్ములా కూడా వర్కౌట్ అవుతుంది ముఖ్యంగా. ఎందుకంటే ఇజ్రాయెల్ యాక్సెప్ట్ చేసింది, ఇజ్రాయెల్ను యాక్సెప్ట్ చేయించాడు ఎవరు ట్రంప్, బహుశా నయానా భయానా ఒప్పించాడు. దాంతో ఓ రకంగా సక్సెస్ అయ్యాడు ట్రంప్ కూడా. మళ్ళీ ఫైనల్ గా వచ్చి సక్సెస్ అయ్యాడనే చెప్పాలి, అలా అనుకోవాలి మనం.
సార్, ఇప్పుడు నెతన్యాహు ప్రభుత్వంపై కూడా ప్రజల్లో అటు కొంతమంది నేతల్లో కూడా ఈ శాంతి చర్చలకు వ్యతిరేకం అని చెప్తున్నారు. ఆయన పైన కొంత అసంతృప్తి ఉంది. సో అలాంటప్పుడు ఈ చర్చలపై ఏమైనా ఎఫెక్ట్ పడుతుందంటారు?
అంటే అది ఇంటర్నల్ సమస్యగా ఉంది. వాళ్ళ ఇజ్రాయెల్లో ప్రజలు ఎవరు హ్యాపీగా లేరు ఆయన విషయంలో. అసలు ఒక అనుమానం, ప్రజలందరిలో అనుమానం ఉంది, మనందరికి కూడా అనుమానం ఏంటంటే నెతన్యాహు యుద్ధం ఇంతగా కంటిన్యూ చేయడానికి తను అధికారంలో కొనసాగాలి అని, కేవలం ఆ స్వార్థంతోనే యుద్ధం కొనసాగిస్తున్నాడు అనే అనుమానం కూడా అందరికీ ఉంది, అక్కడి ప్రజల్లో కూడా ఉంది. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆయన పీరియడ్ అయిపోయింది, ఆయన ఎక్స్ట్రా పీరియడ్ తీసుకున్నాడు యుద్ధం అనేటువంటి పేరుతోటి. ఈ విజయం సాధించి మళ్ళా ప్రజల మధ్యకి బహుశా వెళ్తే వెళ్ళొచ్చు, కానీ అటువంటి సంతృప్తి అయితే లేదు ప్రజల్లో. ఎవరు కూడా ఇంత యుద్ధం, ఒకవేళ యుద్ధం ఇది గెలిచింది అని అనుకుంటే కూడా ఆయనను యాక్సెప్ట్ చేసే స్థితి లేదని రిపోర్ట్స్ అన్నీ వస్తున్నాయి. కొత్త ప్రభుత్వం వస్తుంది తప్పకుండా ఇజ్రాయెల్లో.
అయితే ఇప్పుడు ఈజిప్ట్, ఖతార్ మధ్యవర్తిత్వంతో జరుగుతున్నటువంటి ఈ చర్చలైనా పర్మనెంట్గా శాంతికి కాముకులు అవుతారంటారా? లేదంటే గతంలో జరిగినట్టుగా చర్చలు జరగడము మనం చూసాము, చాలాసార్లు ఫెయిల్ అయ్యి ఈసారి కూడా ఫ్లాప్ స్టోరీగానే మిగిలిపోతుందా అనేటువంటి ఒక పెద్ద అనుమానం, ఒక ప్రశ్న అయితే మొత్తం అంతటా ఉంది.
ఎస్, అంతటా ఉంది. అయితే ఖతార్ పైన ఇజ్రాయెల్ చేసినటువంటి దాడి తర్వాత జరిగిన డ్రామా, ఇది చాలా రక్తి కట్టించేటువంటి డ్రామా. బహుశా ఇంతవరకు ఇజ్రాయెల్ ఎప్పుడు కూడా ఎవరికి అలా సారీ చెప్పింది లేదు. ఖతార్ అడిగింది, అమెరికా ఇజ్రాయెల్తో సారీ చెప్పించింది అనేది ఒకటి వింటున్నాం మనం. ఎందుకు ఇలా జరిగింది మరి? దాడి చేయడం ఏంటి, సారీ చెప్పడం ఏంటి, అమెరికా మధ్యవర్తిత్వం చేయించేసి ఈ సారీ తెప్పించింది అనేది. ఇదంతా ఏంటి అంటే ఖతార్ అనేది కాస్త సాఫ్ట్ గోయింగ్ గవర్నమెంట్, అది కంట్రీ కూడా అలాంటిది. ఇప్పుడు ఒకవైపు బెదిరించారు, ఇంకోవైపు సారీ కూడా చెప్పారు. వాళ్ళు సారీ చెప్పడంతో ఆనందపడ్డారు. కనుక ఇప్పుడు ఏంటంటే ఖతార్ కూడా ఇస్లామిక్ దేశాలన్నిటినీ ఒకటి చేసింది. ఓ రకంగా ఒకటి చేయడం వల్ల ఈ యుద్ధం కంటిన్యూ కాకూడదు, మనము అమెరికా యొక్క కండిషన్స్ మనం ఒప్పుకుందాం, అమెరికాను అడుగుదాం అని అందరు కలిసి అడిగారు. కనుక అన్ని దేశాలు ఇలా భయపెట్టి నయాన భయాన అంటాం మన తెలుగులో, అలా ట్రంప్ తెలివితేటలు ఇక్కడ ఉపయోగించాడు. కనుక ఈ అరబు దేశాలు అన్నీ కూడా ఒక్కటేసరికి హమాస్కు వేరే దిక్కు లేదు. హమాస్కున్న బలమే ఈ అరబు దేశాలు. వీళ్ళెవరు తన వెంట వచ్చే పరిస్థితి లేదు కనుక హమాస్ ఒక్కసారి చేతులు ఎత్తేయక తప్పలేదు, ఈ అగ్రిమెంట్ టేబుల్ దగ్గరికి అగ్రీ కాక తప్పలేదు. అది మనము దీంట్లో రిజల్ట్ ఎంత అదొక్కటే మనం, ఎందుకంటే ఇప్పుడు ఇస్లామిక్ కంట్రీస్ ఏవి కూడా హమాస్ వెంట లేవు, అమెరికా మాటకు తల ఊపుతున్నాయి. అమెరికా తెలివిగా తల ఉంచింది వీళ్ళందరినీ, అలా నేను అనుకుంటున్నాను. ఈవెన్ ఇజ్రాయెల్ కూడా తెలివిగా సారీ చెప్పేసి ఇంకా దీనికి స్వస్తి పలకడానికి సిద్ధమైపోయింది. అందుకే నేను హోప్ఫుల్ గానే ఉన్నాను, ఈ టేబుల్ అక్రాస్ the table ఇది సక్సెస్ అవుతుంది.
అంటే సక్సెస్ అవ్వడం అంటే సార్, ఇక్కడ పర్మనెంట్గా సాల్వ్ చేయాల్సినటువంటి ఇష్యూస్ కొన్ని ఉన్నాయి.
శాంతి నెలకొంటుంది.
అక్కడ భూమికి సంబంధించినటువంటి వివాదాలు ఉన్నాయి, రాజకీయ ఒత్తిడి. సో వీటన్నింటికి కూడా శాశ్వత పరిష్కారం లభిస్తేనే అప్పుడు మీరు అన్నట్టుగా అవి నిజంగా సక్సెస్ అయినట్టు కదా.
Gaza strip and west land ఏదైతే ఉందో అది తిరిగి పాలస్తీనా ప్రజలకు ఒక దేశంగా అప్పజెప్పడం ఏదైతే ఉంటుందో అక్కడ మోసం జరుగుతుంది అనేది నాకు గట్టి అనుమానం. అమెరికా ఇప్పుడు బ్రిటన్ మాజీ ప్రధాని ఒక ఆయన్ను పెట్టేసి దాన్ని మేము శాంతిని నెలకొల్పుతాం, హమాస్ను నిరాయుధీకరణం చేసేస్తాం, హమాస్ యొక్క మొత్తం నిరాయుధీకరణ చేస్తాం, తర్వాత పాలస్తీనాను కొంతకాలము దాని పునర్నిర్మాణం పనులన్నీ మేమే చేస్తాం అని ఒక ప్రపోజల్ పెట్టారు. అది కనుక సక్సెస్ అయితే అది నిజంగా అమెరికా చేతిలోకి వెళ్ళిపోయినట్టు. ఒక్క మాటలో చెప్పాలంటే అమ్మా, యూనిస్ను పెట్టి బంగ్లాదేశ్ను ఎట్లా పరిపాలిస్తుందో ఒక్కొక్క దేశాన్ని రిజీమ్ చేంజ్ చేస్తూ నేపాల్లో కానీ బంగ్లాదేశ్లో కానీ లేకపోతే ఈవెన్ పాకిస్తాన్లో కానీ మునీర్ను పప్పెట్గా పెట్టి ఇలా పప్పెట్స్ను తాను పెట్టి పరిపాలన చేస్తున్నటువంటి స్టోరీస్, ప్రాక్టికల్ స్టోరీస్ కళ్ళ ముందు చూస్తున్నాం. అమెరికా యొక్క ఇది తెలివితేటలు, అతి తెలివితేటలు. రేపు జరగబోయేది పాలస్తీనా కూడా అదే అవుతుంది. పాలస్తీనా స్వయం పరిపాలన అనేది ఏదైతే వాళ్ళు అనుకున్నారో ఇంతకాలం అది నెరవేరదు, మోసపోతారు పాలస్తీనా ప్రజలు. అక్కడ అమెరికా యొక్క ఆధిపత్యం ఉంటుంది, అమెరికానే రూల్ చేస్తుంది, తామే రూల్ చేస్తారు. ఎట్లయితే బ్రిటన్ ప్రైమ్ మినిస్టర్ను, మాజీ ప్రైమ్ మినిస్టర్ను పెట్టి ఇప్పుడు అనుకుంటున్నారు తాత్కాలికంగా, తర్వాత భవిష్యత్తులో కూడా తమ పప్పెట్నే పెడతారు. కానీ స్వయం పరిపాలన అనేది పాలస్తీనాకు ఉండదు. కాకపోతే ఆయుధాలు ఉండవు, ఇంకే టెర్రరిస్టులు ఉండరు కనుక ఇజ్రాయెల్ కూడా మనశ్శాంతితో ఉంటుంది. కాకపోతే ఎవరికైనా ఆత్మాభిమానం చాలా ముఖ్యం. అదైతే ఇప్పట్లో సాధ్యం కాదు. పాలస్తీనా తన ఆత్మాభిమానాన్ని పణంగా పెట్టినట్టే ఒకవేళ ఈ శాంతి చర్చలు పూర్తయితే. అమెరికా తప్పకుండా ఆ పని చేసి తీరుతుందాం, చేయకుండా ఉండదు. పైగా ఈయన ఎవరు, ట్రంప్ రియల్ ఎస్టేట్ బిజినెస్ కూడా చేస్తాడు అక్కడ.
ఓ
ఇంత స్పష్టంగా మనం మాట్లాడుకోవచ్చు.
<laughs> right sir, thank you so much Murali Manohar గారు.
రైట్ అమ్మా, thank you.
ఇది వాళ్ళ special debate. Stay tuned to Raj News.